భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, మరి ఒకసారి ప్రభా, మరొక జిల్లా గురించి మేము ప్రార్థించడానికి మీరు మాకు ఇస్తున్నటువంటి అవకాశాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తున్నాం ప్రభు. దేవా, ఈ రోజున మా యొక్క ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని షాజహాన్పూర్ అనేటటువంటి జిల్లా గురించి మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. దయతో సహాయం చేయండి. ఆ జిల్లాలో ఉన్నటువంటి 4 మండలాలు, 2339 గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభు. నీకు వందనాలు. దేవా, దేవా, ఎంతో పెద్ద జిల్లాగా ఉంటుండగా ప్రభా, అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజల గురించి మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. దయతో సహాయం చేయండి. ఆ యొక్క ప్రజల రక్షణ గురించి మేము ప్రార్థిస్తున్నాం ప్రభు. దయతో కనికరించండి. వారి పట్ల నీ కృపని, కనికరాన్ని వెల్లడి చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభు. నీ యొక్క సువార్తని ప్రకటించేటటువంటి నీ యొక్క దైవ సేవకుల్ని అక్కడికి నడిపించండి. దేవా, వారికి నీ యొక్క సువార్తని స్పష్టంగా ప్రభా, వివరంగా వివరించగలిగినటువంటి, మాదిరిగా ప్రభా ప్రకటించగలిగినటువంటి సేవకుల్ని లేవనెత్తండి ప్రభా. వారిని మీరు రక్షించండి. అయా, వారి మీద పరిపాలకులుగా ఉన్నటువంటి నాయకులను జ్ఞాపకం చేసుకోండి. వారు న్యాయంగా మంచిగా పరిపాలించడానికి ప్రభా మీరే సహాయం చేయండి. దేవానికి వందనాలు. వారికి కావాల్సిన ప్రతి అవసరాన్ని ప్రభా నీ యొక్క కృప ద్వారా తీర్చమని ప్రార్థిస్తున్నాం. ఇంకను ప్రభా మరి పాలిభాగస్తులైన వారందరిని బట్టి నీకు వందనాలు. వారందరినీ దీవించి ఆశీర్వదించండి. నీ సేవ కోసం వాడుకొనండి. మరొకసారి షాజహాన్పూర్ జిల్లా గురించి ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఇచ్చిన ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.